శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత నిత్య పారాయణలో భాగంగా ఈరోజు తొమ్మిదవ అధ్యాయం, అంటే చాలా గొప్ప అధ్యాయం, రాజవిద్య. రాజవిద్య గురించి, రాజగుహ్య యోగం అంటే రాజుకు తెలియవలసినటువంటి రహస్యమైనటువంటి, చాలా ఎవరికీ తెలియనటువంటి రహస్యమైనటువంటి యోగాన్ని గురించి అర్జునునకు బోధించేటువంటి అధ్యాయం. ఇందులో పంతొమ్మిదవ శ్లోకం. ఈ శ్లోకంలో పరమాత్ముడు ఏ విధంగా సృష్టిలో మంచి చెడుకు రెండిటికీ ఆయనే కారణం. ఎక్కడైనా ఒక మంచి కార్యం జరుగుతూ ఉంది అన్నా ఆయనే, లేదు చెడు జరుగుతున్నా ఆయనే కారణమనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఈ శ్లోకం చెప్పాడు. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున సదసచ్చాహమర్జున. అర్జునునితో ఈ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఏమని చెప్తున్నారు? ఓ అర్జున, సూర్య రూపమున నేనే తపిస్తున్నాను. చూసారా, ఆ సూర్యుడు ప్రస ప్రసరింపజేసేటువంటి కిరణములు భూమిని వేడెక్కిస్తాయి. అలాగే సూర్యుని యొక్క వేడి అనేది మానవ జీవితానికి, జంతు జీవితానికి చాలా అవసరమైనది. కాబట్టి సూర్యులో సూర్యునిలో ఉన్నటువంటి వేడి నేనే. సముద్రముల నుండి నీటిని, ఇంకా వేడి అయినాక చల్లదనం ఉండాలి కదా, ఇంకా సముద్రం సముద్రముల నుండి అదే భూమిని చల్లపరచడానికి నీటిని తెచ్చి వర్ష రూపమున మరలా వదలెదను. చూడండి, భూమిని వేడెక్కించేది ఆ పరమాత్ముడే, భూమిని చల్లబరిచేది ఆ పరమాత్ముడే. సూర్యుని ద్వారా వేడెక్కిస్తాడు. సముద్రము నుండి గ్రహించిన వర్షము మేఘరూపమున వచ్చి భూమిపై పడి వేడిని చల్లార్చింపజేసేది కూడా ఆ పరమాత్ముడే. అంతా అతని లీల. అమృతమును అంటే చావు లేకుండా చేసే శక్తి కలిగిన వాడను, మృత్యువును కూడా నేనే. అంటే జీవము లేకుండా జీవాన్ని ప్రాణాన్ని హరించేవాణ్ణి నేనే, ప్రాణం పోసేవాణ్ణి నేనే, ప్రాణం తీసేవాణ్ణి నేనే. సత్తును, సత్తు శక్తి, శాశ్వతమైన శక్తిని నేనే. ఇక్కడ సత్తు అనేది మనం ఇక్కడ సత్యం అనే భావముతో తీసుకుంటే ఆత్మ సత్యం, శరీరం మిథ్య. సత్తును నేనే, ఆత్మను నేనే, అసత్తును నేనే. సత్తుకు వ్యతిరేకం అసత్తు. కాబట్టి ఆత్మను, శాశ్వతమైన ఆత్మను నేనే, అశాశ్వతమైన శరీరమును నేనే. అస్వరమైన సమస్త వస్తుజాలం యదృశ్యం తన్నశ్యం అంటారు. అంటే మనకు చుట్టూ కంటికి కనిపించేవన్నీ ఏదో ఒకరోజు నశించిపోతాయి. అంటే తాజ్ మహల్ కూడా ఏదో ఒకరోజు కంటికి కనిపించకుండా పోతుంది. అది సృష్టి ధర్మం. గొప్ప గొప్ప వ్యక్తులు అంతరించిపోతారు. పట్టణాలు, పల్లెసీమలు, నగరాలు, రాజ్యాలు అన్నీ ఏదో ఒకరోజు అంతరించిపోవాల్సిందే. కాబట్టి శాశ్వతమైన దానిని నేనే, అశాశ్వతమైనది కూడా నేనే. సకలము నేనే, సర్వము నేనే. మంచి నేనే, చెడు నేనే, వేడి నేనే, చల్లదనం నేనే, జీవం నేనే, మృత్యువు కూడా నేనే అని తెలుసుకోరా మూర్ఖుడా. ఓ అర్జున, తెలుసుకో. కార్యోన్ముఖుడవు కమ్ము, అజ్ఞానం వీడుము, కార్యోన్ముఖుడవు కమ్ము అని ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఈ శ్లోకంలో అర్జునుని బోధించారు. అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం.